రామకృష్ణ పండితులకి, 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 రామకృష్ణ పండితులకి.
నువ్వు మూర్ఖుడివి. ఇంకా సమయం ఉంది, ఇక్కడి నుంచి పారిపో. ఇంకెప్పటికీ ఇక్కడికి తిరిగి రాకు. నీ ప్రాణాలు కాపాడుకోవచ్చు.
పారిపోయి మాత్రం ఎక్కడికి వెళ్తాను ఆచార్య? స్వయంగా భగవంతుడి దృష్టి నుంచి తప్పించుకుని ఎక్కడ దాక్కోగలను? కానీ వెళ్లే ముందు తమరిని ఒకటి వేడుకుంటున్నాను.
మూర్ఖుడా, చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఒకవేళ నాకేమైనా జరిగితే నాకు తమరే స్వయంగా తమ చేత్తో పిండ ప్రదానం చెయ్యాలాచార్య. చెప్పండి ఆచార్య, నాకు పిండ ప్రదానం చేస్తారు కదా?
మహారాజా, ఈ అనర్థాన్ని ఆపండి.
అందరూ రామకృష్ణ పండితుల వారి సుఖమైన సురక్షితమైన స్వర్గయాత్ర కోసం ప్రార్థన చేద్దాం.
గురువుగారు, తమరు రామకృష్ణ పండితుడి కోసం చితిని ఎలాగో సిద్ధం చేశారు.
కనీసం వారి కోసం ప్రార్థనైనా చేయండి.
రామకృష్ణ పండితులు గారు స్వర్గానికి వెళ్ళిపోయారు, భస్మమైపోయారు.
ఇదేంటి? రామకృష్ణ పండితుడి కుండలాలు. ఒకవేళ రామకృష్ణ పండితుడు, భగవంతుడా!
స్వామిగారు, రామకృష్ణ పండితులు గారు ఎక్కడ?
మేము రామకృష్ణ పండితులని స్వర్గానికి పంపించేశాం. వారు స్వర్గానికి వెళ్ళిపోయారు. నాలో శక్తులు ఉన్నాయి. నేను ప్రాణాలతో ఉన్న వ్యక్తిని స్వర్గానికి పంపించగలను. నేను సర్వశక్తివంతుడిని, నేను సర్వశక్తివంతుడిని. ఆత్మ అమరం.
విజయనగర ప్రజలారా, మేము మీ అందరికీ విన్నవించుకుంటున్నాము. మీరందరూ తమ తమ గృహాలకి తిరిగి వెళ్ళిపోండి. వచ్చే అమావాస్యకి ఇదే స్థానంలో మనం మళ్ళీ కలుద్దాం.
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై! జై! జై!
ఆచార్య, ఈ తాంత్రికులు ఎవరినైతే తమరు ఆహ్వానించారో వీరు అమావాస్య వరకు తమరి సంరక్షణలోనే ఉంటారు.
అవసరమేముంది?
అవసరం ఉంది ఆచార్య, అవసరం ఉంది. ఎందుకంటే ఒకవేళ రామకృష్ణ పండితుల వారు అమావాస్యలోపు తిరిగి రాకపోతే ఈ మహాశయులు ప్రజ్వలించిన చితి మీద కూర్చుంటారు.
ఇక నా స్వామి ఇప్పుడు ఈ ప్రపంచంలో లేరు. వీళ్ళందరూ కలిసి వారిని చంపేశారు. నన్ను విధవని చేసేశారు.
నాకు కూడా ఒక్కడే కొడుకు. నేనే వాడిని మృత్యువు నోట్లోకి తోసేశాను. అసలు ఏంటి నేను చేసింది? దీనికంటే మనం పారిపోయి ఉంటే బాగుండేది. ఓరి భగవంతుడా, నా వల్ల ఎంత పెద్ద తప్పు జరిగిపోయింది.
మీరిద్దరు ఎందుకు ఏడుస్తున్నారు? లామ స్వర్గానికే కదా వెళ్ళింది. తను చెప్పాడు కదా నెల రోజుల్లో తిరిగి వచ్చేస్తానని.
ఇక ఆయన ఎప్పటికీ తిరిగి రారు.
తను వస్తాదు శారదా, తను తప్పకుండా వస్తాదు. ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? భూతం. కానీ
అత్తయ్య, భూతాన్ని కర్రతో కొట్టినా ఏ ప్రయోజనం ఉండదు.
ఎందుకు?
భూతాలకి నొప్పి ఉండదు కదా.
భూతం మనల్ని చూసిందా?
ఏదో తింటుంది కూడా. పాపం దానికి ఆకలి వేసినట్టుంది.
అరే శారదా, నువ్వు వచ్చేసావా?
ఇది లామ మాటలా ఉంది.
నువ్వు వంట కూడా చేసి వెళ్ళలేదు. నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. నాకు ఆకలితో కడుపు మాడిపోయింది. అందుకే పుచ్చకాయతో నా ఆకలి తీర్చుకుంటున్నాను. కానీ ఇక త్వరగా భోజనం సిద్ధం చేసే ఏర్పాట్లు చూడు. ఇంతకీ నీకు రావడానికి ఎందుకింత ఆలస్యమైంది? బాగా ఆకలిగా ఉంది. నేను బాగా అలసిపోయాను. స్వర్గానికి వెళ్ళొచ్చాను కదా, విశ్రాంతి తీసుకుంటాను, సరేనా?
భూతం, లామ భూతం, భూతం!
ఏ
రామా,
ఏ.
మహారాణి చిన్నాదేవి, మార్గం మొత్తంలో తమరు మాతో మాట్లాడనేలేదు. ఎందుకు? తమరి ఆరోగ్యమైతే బాగానే ఉందిగా?
మహారాజా, ఈ పత్రం తీసుకోండి, అలాగే చదవండి.
పత్రమా? తమరు మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు? ఇదడగడానికి మహారాణి, తమరి ఆరోగ్యం ఎలా ఉంది అని. కానీ తమరు మాతో మాట్లాడడమే లేదు.
మహారాజా, మహారాణి చిన్నాదేవి తమతో.
ఈ రోజు నుంచి మేము తమ భార్యగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తాము, కానీ తమతో మాత్రం అస్సలు మాట్లాడము. కానీ ఎందుకలా? మాకు తెలుసు తమకు అన్ని విషయాలు తెలిసి కూడా తమరు మమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతారు అని. అందుకే మేమే తమకు చెప్పేస్తాము, తమరు రామకృష్ణ పండితుని విషయంలో ఏదైతే చేశారో అది అన్యాయం. తమరు ఒక నిర్దోషిని మృత్యువు ఒడిలోకి నెట్టేశారు.
కానీ రామకృష్ణ పండితులు గారు స్వర్గానికి వెళ్లారు కదా, వచ్చే అమావాస్యకి వారు మళ్లీ విజయనగరం రాబోతున్నారు.
మహారాణి చిన్నాదేవి, తమరసలు ఎలా అనుకున్నారు మేము రామకృష్ణ పండితుల వంటి ఆత్మాభిమానం అలాగే మహాజ్ఞానం గల వ్యక్తితో ఇలా ప్రవర్తిస్తామని? రామకృష్ణ పండితులు క్షేమంగా ఉన్నారు, పైగా జీవించి ఉన్నారు. మమ్మల్ని నమ్మండి, తమరు చూసింది తమరు ఆలోచిస్తుంది వాస్తవం కాదు. మేము తమకి వాస్తవమేమిటో చెప్తాం.
వాస్తవమా?
రామకృష్ణ పండితుల పేరు ఆ చీటీలో రాగానే, అలాగే స్వర్గానికి వెళ్ళడానికి వారిని ఎంపిక చేసినప్పుడు మేము మహామంత్రి గారిని కలిసి ఒక పథకం రచించాము. రామకృష్ణ పండితుని ఇంటి నుంచి వారి చితి వరకు భూగర్భంలో రహస్య మార్గాన్ని వేయించండి. అదే రహస్య మార్గం ద్వారా రామకృష్ణ పండితులు గారు సురక్షితంగా బయటకు వస్తారు.
తప్పకుండా మహారాజా. ఇంతకీ మహారాజా, ఆసక్తి కొద్దీ తమరిని ఒక విషయం అడగాలి.
తమరి ఆసక్తి మా ఆజ్ఞ, నిస్సంకోచంగా అడగండి.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, మేము ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాం. తమరు రామకృష్ణ పండితుల్ని కాపాడాలనుకున్నట్టయితే మరి వారి స్వర్గానికి వెళ్లే విషయాన్ని ఎందుకు సమర్థించారు?
మేము ఒకటే చూడాలనుకుంటున్నాం మంత్రి గారు. రామకృష్ణ పండితులు సురక్షితంగా ఇంటికి చేరుకున్న తర్వాత వచ్చే అమావాస్య వరకు మా దృష్టి నుంచి తమని తాము కనబడకుండా ఎలా కాపాడుకుంటారా అని. ఇది వారి చాతుర్యం, వారి సామర్థ్యతకి పరీక్ష.
అత్యుత్తమం మహారాజా.
మంత్రిగారు, మాకు తమరు ఒక మాట ఇవ్వాలి.
మహారాజా,
తమరు ఈ పథకం గురించి రామకృష్ణ పండితులతో ఏమీ చెప్పకూడదు. వారు క్షేమంగా బయటికి రావడానికి మార్గం మేమే ఏర్పాటు చేయించామని.
మహారాజా, తమరు గొప్పవారు, తమరు న్యాయమూర్తులు. మాకు పూర్తి నమ్మకం ఉంది తమరి రాజ్యంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా తమరు ఏమీ కానివ్వరని. తమకి తమకి తెలీదు మేమెంత సంతోషంగా ఉన్నాం. మేము
చాలు చాలు చాలు. ఇప్పుడే కొన్ని క్షణాల క్రితం తమరు మాతో మాట్లాడనేలేదు, ఇప్పుడేమో మాట్లాడడం ఆపట్లేదు.
అంటే రామకృష్ణ పండితులు స్వర్గానికి వెళ్ళనే లేదు, వారు భస్మమైపోయారు. మహారాజా, తమరు చేసింది అసలేమీ బాలేదు తెలుసా? పాపం వారికి ఎంత వేడిగా అనిపించుంటుందో. మహారాజా, ఇందుకు మేం మీతో ఎప్పటికీ మాట్లాడము.
అయ్యో చిన్న మహారాణి గారు, చిన్న మహారాణి గారు ఎంత విచిత్రమైన వారు. ముందు వారికి సమస్య అర్థం కాలేదు, ఇప్పుడు సమస్యకి పరిష్కారం దొరకగానే వారు సమస్య గురించి ఎలా దిగులు పడుతున్నారో చూడండి. వీరిని మేము ఏమనాలి?
వారికి అర్థమయ్యేలా మేం చెప్తాం. తమరు వారి గురించి దిగులు పడకండి. తమరు కేవలం మన షరతు గురించి ఆలోచించండి.
మన షరత?
అవును, ఆ షరతే. రామకృష్ణ పండితులు వారు ఏ సమస్య నుంచైనా బయటపడగలుగుతారా లేక లేదా అని.
ఖచ్చితంగా ఖచ్చితంగా మాకు ఆ షరతు గుర్తుంది. కానీ తమరు పరాజయం పాలవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రామకృష్ణ పండితులు పూర్తిగా ఒక నెల మొత్తం దాక్కుని ఉండలేరు.
మహారాజా, వారు రామకృష్ణ పండితులు. వారు ఖచ్చితంగా ఏదో ఒక దారి వెతుక్కుంటారు. పైగా ఈ షరతు ఈ షరతు కూడా మేమే గెలుస్తాం.
తమరు భ్రమ నుంచి బయటికి రండి మహారాణి గారు. ఎందుకంటే పందెంలో మేమే గెలవబోతున్నాం.
ఇప్పుడు నమ్మకం కుదిరింది కదా, నేను భూతం కాదు అని, క్షేమంగా తిరిగి వచ్చానని.
కానీ ఎవరికి ఎందుకు తెలీదు?
ఎవ్వరికీ ఎందుకు తెలియదంటే నేను నిశ్చింతగానే ఉంటాను. కానీ ఒక్కరోజు తర్వాత అమావాస్య ఉంది. మరింత తక్కువ సమయంలో మనం రహస్య మార్గం నిర్మాణం పూర్తి చేయగలమా?
ఒక్కరోజులో ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి?
మనం మన రహస్య మార్గం దగ్గరికి వెళ్ళలేకపోవచ్చు, కానీ రహస్య మార్గం అయితే మన దగ్గరికి రావచ్చు కదా.
అంటే
అంటే ఏంటంటే ఒక్క రోజులో రహస్య మార్గాన్ని నిర్మించడం కష్టం. ముందుగానే ఉన్న రహస్య మార్గం దగ్గర చితిని అక్కడే ఏర్పాటు చేద్దాం మనం. నేను ఆ రహస్య మార్గం ద్వారా మా ఇంటికి చేరుకుంటాను. మంత్రిగారు చితికి నిప్పు పెట్టడానికి ముందు అందరి ధ్యాస ప్రార్థన మీద ఉండేలా చేశారు. అప్పుడు నేను నాతో పాటు పొగ ఉత్పత్తి చేసే సామాగ్రిని తీసుకువెళ్ళాను. ఇప్పుడు నేను ఒక్క నెల రోజుల పాటు ఎవ్వరి ఎదుటికి వెళ్ళకూడదు, ముఖ్యంగా తాతాచార్యుల ఎదుటికి. ఓ నెల రోజుల పాటు నేను కేవలం విశ్రాంతి తీసుకుంటానంతే. ఇది ఏడవాల్సిన సమయం కాదు, జాగ్రత్తగా ఉండాల్సిన సమయం శారదా.
ఇక చాలా ఆపండి గురువు గారు, ఇంకా ఎన్ని కన్నీళ్లు కారుస్తారు?
చూడండి, తమరి కన్నీటితో ఒక పాత్ర నిండిపోయింది గురువుగారు.
ఎందుకింత మూర్ఖమైన పని చేశాడు ఈ రామకృష్ణ పండితుడు? చితి మీద కూర్చుని భస్మం అయిపోయాడు. అయ్యో, పారిపోయి ఉంటే అతగాడికి ఏం చెడు జరిగేదట. అనవసరంగా నాకు బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది. ఈ పాపాన్ని నేను ఎలా కడుక్కోవాలి?
తమరి పాపాన్ని మోసి తీరాలి గురువుగారు.
ఈ జన్మలోనే ఈ జన్మలోనే తమరు పురుగులు పడిపోతారు గురువుగారు.
వచ్చే జన్మలో స్వయంగా తమరే ఒక పురుగై పుడతారు గురువుగారు.
ఈ పాపానికి తమకి పెద్ద శాపం తగులుతుంది. తమరు చల్లటి నీళ్ళు నిలబడినా సరే అప్పుడు కూడా తమరు కాలిపోతూనే ఉంటారు గురువుగారు.
కానీ వీటన్నిటి వల్ల నష్టం అయితే జరిగింది కదా.
ఏమిటి?
కుండలాలు, హారం చితిలో వదిలి రావాల్సిన అవసరం ఏముంది?
అమ్మా, చితిలో నిప్పారిపోయిన తర్వాత ఒకవేళ ఏమీ దొరకకపోతే అప్పుడు అందరికంటే ముందు ఆచార్యునికే సందేహం వస్తుంది. అసలైనా లోహం అగ్నిలో కాలిపోదు.
కానీ నష్టం అయితే జరిగింది కదా.
అరే, ఏ నష్టం జరగలేదు. కుండలాలు, హారం రెండు నకిలీవే.
ఇవన్నీ ముందు ఆలోచించుకున్నప్పుడు ఎవరికి ఎందుకు ఏం చెప్పలేదు? అందరినీ ఎంత ఏడిపించారు?
ఆడవాళ్ల కడుపులో ఎప్పుడైనా ఏదైనా విషయం తాగుతుందో చెప్పండి. ఒకవేళ నీకు ముందే చెప్పేస్తే అప్పుడు నా యోజన సర్వనాశనం అయిపోయేది కాదు.
ఎత్తండి, అత్తయ్య అంటున్నారు తమకి శిక్ష పడి తీరాలని. ఇంకెప్పుడు ఇలా చేయకండి.
ఆలోచిస్తాను. సరే సరే, చెయ్యను చెయ్యను. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అమ్మా, ఈ సమయంలో ఆచార్యులు ఏం ఆలోచిస్తూ ఉంటారు?